పద్మాంతో మెంతుల పులుసు ఈరోజు చేపిస్తున్నాను చూడండి. చాలా పులుసులు అయితే చాలా బాగా చేస్తారు. ఈ మెంతుల పులుసు అయితే చేస్తారు. ఇదైతే మధ్యలోనే అవుతుంది. నేను ముందు ఏమేమి వేస్తారో అయితే మీకు చెప్తాను, అవి ఎలా చేస్తారని. పులుసు అయితే చాలా బాగా పెడుతుందండి మా మామ. ఒకసారి మీరే చూసేయండి ఆ పులుసు ఎలా పెడుతున్నారు. ముందుగా అయితే కళాయి పెట్టుకొని అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా టమాటీ, అల్లం, ఎల్లుల్లిపాయలు అదండి చెప్తుంది మా మామ.
అల్లం, వెల్లుల్లిపాయలు,
చూడండి ఎంత బాగా ఇవన్నీ అయితే ముందే అన్నీ కలిపే వేసేస్తుంది, వేరే వేరేగా ఏమి వెయ్యదు.
మెంతులు వేస్తారు, మెంతులు వేస్తారు.
ఏదో మెంతులు వేస్తుంది చూడండి చెప్తుంది. మెంతులు కూడా యాడ్ చేస్తారు,
చిన్న వాము.
వేసారు. గరిటె ఒక ఊపు ఊపేస్తుంది చూడండి మా మామ.
మరి అది ఏగాల?
ఏగాలంట చూడండి, మరి ఏగాల అంటున్నారు.
ఏ అయ్యే ఏగపోతే చేతులు చూస్తే.
చూడండి నేను అంతేనా అని దానికి ఎన్ని మాటలు అంటుందో మా అమ్మ.
అవును, ఎప్పుడు అయిపోయినాడు అప్పుడు.
అప్పుడే అయిపోయిందా అని అడుగుతున్నారు. బాగా ఏగాలంట ఉల్లిపాయ, ఉల్లిపాయ ఇంకా టమాటీ బాగా ఏగాక అప్పుడు చూద్దాం, ఎందుకు గాబరైపోతున్నావు, అయిపోయిందా అని నేను అడుగుతుంటే పసుపు అయితే వేసేస్తున్నారు. ఇప్పుడు బాగా ఏగిపోయిందంట. ఏగిన తర్వాత అయితే పసుపు వేసుకున్నారు, ధనియాల పొడి కూడా వేసుకున్నారు. మధ్యలో ఈ గోల ఏమో అనుకుంటున్నారా, నా కూతురు గోలండి, ఏడుపు. ఇంకా నేను ఈ మా అమ్మల ఇంటికి వచ్చేసానైతే ఇంకా ఏడుపు ఏడుపు ఇంకా ఇంటికాడ నుండి వచ్చేసి.
ఇదిగో చిన్న కారం, ఇదిగో స్పూన్ స్పూన్
చిన్న కారం అటండి, చిన్న కారం అట చూడండి, స్పూన్ అని మళ్ళీ చెప్తున్నారు మళ్ళీ.
ఇదిగో పండు తింటా, పండు, జామ పండు
ఇదండి కూతురు, ఇదేనండి ఏడుస్తుంది. మొఖం చూపించమంటే అస్సలు మొఖం చూపించట్లేదు. ఇదే గోల ఇప్పుడు వరకు. ఏదో అమ్మ ఎక్కడికో అమెరికా దుబాయ్ వెళ్ళిపోయినట్టుగా. ఇంకా ఈ మా అమ్మల ఇంటికి వచ్చాను, ఇంక ఏడు స్టార్ట్ చేసింది. ఇంకైతే రెసిపీలోకి అయితే వెళ్దాం. పెట్టుకున్నారు, ఒక పది నిమిషాలు మరగాలంట. చూడండి ఏదో మా అమ్మ ఇస్తే తినేస్తుంది, ఇంకా ఏడుపైతే ఆపేసింది శుభ్రంగా. ఈ మాత్రానికి గోల గోల చేసేసింది ఏకం. చిన్న బెల్లం వేసుకున్నారు, చిన్నదంటే చిన్నదే వేసుకున్నారు. అంత చిన్న సరిపోద్దా అమ్మ?
చాలు, పులుపు వచ్చేది లేక పులుపు ఇరుగుతుంది, పులుపు అంత ఉండదు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
పులుపు వచ్చేస్తుంది అంట, స్వీట్. ఆహా, బెల్లం వేయడం వల్ల టేస్ట్ వస్తుంది అంటండి, పులుపు మీద కొంచెం చిన్న బెల్లం వేయడం వల్ల.
పులుసుగా నెయ్యాల.
చేపల పులుసు కూడా వేయాలటండి, వేయడం వల్ల అది పులుసు కొంపు అనేది రాదంట, స్మెల్ అనేది.
ఇంకా ఫైనల్గా అయిపోయిందటండి. ఇంకా చూడండి, ఇలా మరిగాక అయితే స్టవ్ ఆఫ్ చేసుకోమని చెప్తున్నారు.